ఎలా ఉన్నారు? నేనండి మీ పల్లెటూరు రాజు. నేను ఇప్పుడు మా పొలానికి నీరు రావట్లేదని కాలువకి వెళ్తున్నాను. అలాగే మా కుర్రోళ్ళు కూడా అందరం కలిసి కాలువకి వెళ్తున్నామండి. కాలువకి ఎందుకు వెళ్తున్నామంటే, మాకు గత 10 రోజుల నుంచి ఎండలు కాస్తున్నాయి కదా, ఎండలకు మొత్తం కాలువ అనేది ఆరిపోయింది, ఊట పొదలు కూడా ఆరిపోయాయి. అయితే ఇప్పుడు మాకు చిన్న చెక్ డౌన్ ఉంది. ఆ చెక్ డౌన్ అనేది వర్షాలకి గేట్లు ఎత్తేసాం. ఇప్పుడు ఆ గేట్లు అనేది క్లోజ్ చేసి చిన్న చిన్న మెరకలు ఉంటాయి, ఆ మెరకలను తీసుకొని వస్తామండి. ఎలా తీస్తాము, గేట్లు ఎలా వేస్తాం అన్నది కూడా మీకు చూపిస్తాను. చలో, let's go. Present అయితే మనం నడుచుకుంటూ వెళ్తున్నామండి అడవిలోకి. అడుగు పైన ఉంది అది బాగా, ఆ చెక్ డౌన్ అనేది. చూస్తే ఏదో ఊరు ఉందనుకుంటారండి, అలా ఉంది రోడ్డు. కానీ ఇది చేలోకి వెళ్ళే రోడ్డు అండి. ఇవన్నీ మనకు ఇటు పక్కనే జామాయిలు కూడా ఉన్నాయి మా ఫారెస్ట్, అందువల్ల ఈ రూట్ బాగుంటుంది. చూడండి ఎలా ఉందో రోడ్డు. అలాగే ఇటువైపు కూడా చూడండి. అంతే, ఇంచుమించు ఒక 3 కిలోమీటర్లు ఉంటుందండి మా చెక్ డౌన్. నడుస్తూనే ఉన్నాను అప్పటి నుంచి, చూస్తున్నారు కదా. వెళ్ళాక మీకు ఆ చెక్ డౌన్ ఎలా ఉందో కూడా చూపిస్తాను. సరే, వచ్చేసాను చెక్ డౌన్కి. మొత్తం తుప్పలు బలిసిపోయి.
కాదురా, నీ కాలు తొక్కుకోవడానికి పెట్టుకొని వెళ్ళిపోయి కట్టడానికి.
ఇదేనండి మా ఆనకట్టు, చూడండి. చూడండి, గేట్ దగ్గర లీకేజ్ ఎలాగవుతుందో చూస్తున్నారు కదండి. ఇదంతా బ్రిటిష్ వాళ్ళు కట్టించింది, ఇంచుమించు ఒక 40-50 సంవత్సరాల మధ్యలో అప్పుడు కట్టింది అండి ఇది. దీని గేట్లు అనేది మనకు పెద్ద కాలువలు రావడం వల్ల ఎత్తుకుపోయాయి. ఎందుకంటే ఇక్కడ కంట్రోల్ చేసే వాళ్ళు ఎవరు లేకపోవడంతో ఈ గేట్లు అనేది ఎత్తుకుని పోయాయి పెద్ద వర్షాలు కురిసి. అందుకు ప్రజెంట్ ఇప్పుడు గేట్లు అనేది లేదు. పెద్ద చిన్న చిన్న కాన్లు ఉన్నాయి, ఒకటి, రెండు, మూడు. చూసారు కదా, చూస్తున్నారండి. ప్రజెంట్ అయితే మన వాళ్ళు నీరు మళ్ళించేశారు, లేట్ అయింది రావడం. చూడండి, వచ్చేసాను. గేట్ అనేది లేపడం వల్ల ఎలా ఉందో చూడండి. గేట్లు ఉంటే ఆ హైట్ వరకు ఉండేది. అప్పుడు మనకు ఇంచుమించు ఒక 1500 ఎకరాల వరకు ఈ డ్యాము వల్ల పంట పండేది. ఇప్పుడు ప్రజెంట్ మా ఊరు ఒక్కటే పండుతున్నాయండి పంటలు ఈ కాలువ వల్ల, డ్యామ్ వల్ల.
చూస్తున్నారు కదా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, Maa palletooru raju ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి చిన్న చిన్న వీడియోస్, మంచి మంచి విషయాలన్నీ మీ ముందుకు తీసుకొస్తాను. మీ పల్లెటూరు రాజు ఉంటానండి. Bye bye. చూడండి ఫ్రెండ్స్ ఎలా దిగుతున్నామో. ఈ రైతుల కోసం ఒక లైక్ చేయండి. ప్రతిఫలంగా నీరు అనేది మా పొలానికి వచ్చేసేయండి అని నిన్న ఆనకట్ట నుంచి మన నీరు తీసుకొచ్చి పొలం అంతటి తడిపామండి. చూడండి, మా కష్టానికి ప్రతిఫలంగా నీరు మొత్తానికి పొలమంతా ఫుల్గా నీరు తడిసిందండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి లైక్ చేయండి, షేర్ చేయండి. Maa palletooru raju ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.